సరే పానుకుంటున్నాను దాన్ని.
ఏంటిది రెండేళ్ళైంది?
ఆ సూపు
సూపా?
అదే నున్నగా ఉంటాను శీతాకాలం. ఎందుకున్నది అనుకుంటే ఇలా నున్నగా అది పానుకుంటున్నాను రెండు మూడు రోజుల నుంచి.
ఇది రెండేళ్ళైంది, రెండేళ్ళైంది తెచ్చి.
రెండేళ్ళు. చూడు దాని మీద డేట్ చూడు.
అసలు పని చేస్తుందా పని చేయట్లేదా అది? అన్నేళ్ళ నుంచి ఎందుకు రాసుకుంటున్నావు నువ్వు?
ఒళ్ళు కొవ్వెక్కి డబ్బులు లేక.
అట్లా రాసుకోకూడదు కనుక.
ఏది ఇలాగి
అది అయిపోయింది, దాని కథ నల్లగా అయిపోయింది, మొత్తం పాడైపోయింది. ఇదేంది కాలింది, దీని పని అయిపోయింది కనకమ్మ.
ఏమండి సీతానగరం వచ్చాడండి మూడు నెలల నుంచి నా మొత్తం ఇంత డబ్బా కొట్టేశాడు.
నాటకాలు ఆడుద్ది అసలు. షాంపూ నేను తీర రెండు డబ్బాలు ఉండకలా, రెండు డబ్బాలు లేవు. అంత షాంపూ పెట్టుకుంటాడు ఎవడన్నా? రాసుకుంటుందిరా నాయన. రెండు సంవత్సరాలు అంట అది, ఇంకా రుద్దుతుంది దాన్ని వేసి.
ఇప్పుడు కామెంట్లు పెడతారు వాళ్ళు, రెండు సంవత్సరాలు ఎందుకు రాసుకుంటున్నావు అమ్మో, రాసుకోకూడదు అంత పైన అద్దానం ఏంటి అంటారు. మీకు అవసరమా? నేను ఏదో నవ్వుతా కన్నానండి బాబోయ్.
ఆ షాంపూ డబ్బాలు ఉన్నాయండి సీత
రెండు మూడు నెలలు రెండు మూడు నెలలు కూడా కావాలేదండి ఇది కొన్ని. నేను
సీతానగరంలో షాంపూ డబ్బాలు ఉన్నాయండి, ఎంత ఎత్తు ఎత్తు ఉన్నాయండి. ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లలు ఉంటారు చూడండి, అంత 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 ఎత్తు ఉన్నాయి రెండు డబ్బాలు. మరి ఒకటి కనిపించట్లేదు, ఇంట్లో ఒకటే ఉంది. దాంట్లో కూడా షాంపూ అయిపోయింది, మరి ఎట్లా అయిపోయిందో ఏమో. కళ్ళు బాగానే పనిచేస్తున్నాయి మరి, అందుకే ఇంకా పనిచేయదు అది.
ట్వంటీ వన్ అదమ్మ ఇది, ట్వంటీ వన్ ట్వంటీ
అయ్యా ఐదేళ్లది కనుక అది.
అయినా సరే ఇది ఎప్పుడు కూడా క్రీమ్ పోదు.
కనుక అది పని చేయట్లేదు కనుక అయిపోయింది దాని కథ.
నీకెందుకంటావు? నేను రాసుకుంటే నాకు లేని బాధ నీకు ఎందుకు?
<coughs> పరిగె
నువ్వు అటు ఇటు తుమ్ముకు తగ్గకు పిత్తకు, ఇక్కడ మంచం అది.
పరిగెత్తాలి హాస్పిటల్కి, నీ ఇష్టం చదువుతున్నా.
ఎప్పటి నుంచి రాసుకుంటున్నాను నేను?
రోజు రాసుకుంటున్నావా?
రోజు రాసుకుంటాడు పడుకుంటాడు.
బొట్టుకి ఎందుకు చెంకి పెట్టినావు?
నేను పెట్టాను, బొట్టులో పెట్టుకోను
అబ్బా నువ్వే పెట్టినావు అది.
లేదు.
<coughs>
దగ్గొచ్చినా బాంబు వచ్చినా బయటికి వెళ్ళి అయినా రూమ్లో
ఛీ.
రూమ్లో వదిలేవంటే నేను బయటికి వెళ్ళిపోయి అరగంట ఉండవలసి వస్తుందమ్మోయ్. ఒకసారి వేసాడండి
ఆ తొర్రి కనిపిస్తుందమ్మా పెద్దగా, ఒక గల్ ఒక గల్లీలో ఇంకో గల్లీ కనిపించినట్టు కనిపిస్తుంది. ఛీ. అందుకే ముసలోళ్ళు అయ్యే వరకు మనుషులు చాలా బాధపడతారు. అయ్యో నేను ముసలోడిని అయిపోతున్నా, పళ్ళు ఊడిపోతున్నాయి, శరీరం కింద పడిపోతుంది, ఆ కళ్ళు లోపలికి పోతున్నాయి అని బాధపడతా ఉంటారు. ఎందుకు నవ్వుతుందో ఏమో నాకేం అర్థం.
పార్క్ పార్కులో బాంబు వేసాడండి.
ఏ పార్కులో?
కొత్త పార్కు అమ్మా, కొత్త పార్కులో బాంబు వేస్తుంటే నా ముక్కు నొప్పి వచ్చేస్తుందండి.
కొత్త పార్కా?
కనకం నేనే
నువ్వు నిజాలు చెబుతున్నావు, అబద్ధాలు చెబుతున్నావు.
బాబా మీ ఒట్టిగా నిజమే నిజమే చెబుతున్నాను.
ఏ పార్కు? నేను ఎప్పుడు పార్కుకి వచ్చినా నీతో?
ఏమో సార్ కొత్త పార్క్ అది.
నీతో నేను అసలు పార్కుకే రాలేదు. యాక్షన్ చేయొద్దు.
మార్నింగ్ మార్నింగ్ అమ్మా.
మనం పోయింది కృష్ణకాంత్ పార్క్ ఒకటే, ఇంకెక్కడికి పోయినావు?
కాదు ఇంకో పార్క్ వెళ్ళాం.
పోలేదు.
ఆడెవడో నీకు నుంచుంది
ఎవడాడు? ఎందుకు నవ్వుతుందో?
కాదు ముసలోడు, నాకు కళ్ళ చూడలేదు. నువ్వు తీసా ఆడు నుంచుని వెళ్ళేస్తున్నాను గుర్తొచ్చిందా? అప్పుడు నుంచుని వెళ్ళేస్తాడు. ఎదవ ఇంతలా ఉంది కింద పడిపోతుంది. చిచ్చి అప్పుడు చూడేట్టు చూశాను నేను.
హైదరాబాద్లోనా?
నా బొక్కలోని నాటకం చెప్తున్నా హైదరాబాదే. ఆడు నడుతూ నడుతూ కర్రుచుకుని వెళ్ళేయట్లేదా పార్కులోని?
హైదరాబాదా?
నువ్వే చెప్పావు చూడని.
ఏమంత ఐడియా లేదు మరి నాకు.
ముసలిదవా ఆ ఎదవ నడిసి ఎదవా నడుతూ వెళ్ళేస్తున్నాడు. దరిద్ర పెదవ. తప్పమ్మా, అంత నడిచేటప్పుడు వెళ్ళాలి. ఆడికి అర్జెంటు ఏం చెప్పి అంతసేపు ఎందుకు కూర్చున్నాడు? ఆగలేకపోతున్నాడు అనమాట. వచ్చేసింది అర్జెంటుగా.
నేను కాదు అయితే, నువ్వు వేరే వాళ్ళతో పోయి ఉంటావు.
డెబ్బై ఏళ్ళు ఉన్నా నువ్వే చెప్పావు.
నేను రాలేదు.
ఎదవేక్షణ చేయకే.
మరి నాకు గుర్తుంటుంది ఎక్కడేం జరిగినా.
అప్పుడు కూడా నువ్వు బాంబు వేసావు, నేనే వేసాను అని ఒప్పుకున్నావు. బలి బలి ఒప్పుకున్నావు అన్నా నేను.
నేను కాదు కనకం, నేను అసలు రాలేదు.
చీ ఏదో కొంప వచ్చిందా. అప్పటి నుంచి నువ్వు నాకు రూమ్లోకి వచ్చి హాయి అంటే
ఈ గోలేంది కనకం నువ్వు పిచ్చి మాటలు వచ్చి.
పిచ్చి మాటలేంటి ఉన్నమాటే అన్నాను.
నిజంగా నాకు నా ముందేం జరగలేదు మరి ఇట్లా.
సరే బాబాయ్ చూడలేనాయన.
ఆ సగం తిన్నావు, సగం ఆడబెట్టినావు, అది తిను, పాడైపోయిద్ది.
ఎప్పుడు తిండి మీద ఏముండకూడదమ్మా ఇరవై నాలుగు గంటలోనే.
ఎవరికి? మనిషికి ఈ వయసులో తిండి మీదనే ఉండాలి. ఇటీ
నువ్వు కొనుక్కున్నది తిను,
ఇంకా తినవు అది, నువ్వు పాడైపోయిద్ది.
నీకెందుకు నేను తింటానులే.
సర్లే తిను. ఎప్పుడు?
నేను ఎప్పుడు పడుకున్నట్టు తింటాను.
ఇప్పుడు తిను.
నేను తిన్నాను
ఆ థమ్స్అప్ తెచ్చుకుంది, అంతే పెట్టింది పక్కన.
ఎప్పుడు తమ్సప్ప తమ్సప్ప అరగదమ్మోయ్. రామ రామ, ఆడు తాగేసాడండి. నా నా థమ్సప్ గురించి నీకెందుకు? ఇప్పుడు ఈ థమ్సప్ గురించి మీరు తాగొద్దమ్మా, షుగరోళ్ళు తాగేస్తున్నారని నాకు కామెంట్లు వస్తాయి మళ్ళీ రేపు.
ఇయ్యంది ఇంత పెద్ద ప్యాకెట్లు?
ఛీ రామ రామ.
ఎప్పుడు కొన్నావు?
నిన్న ఎవరు నీ ఫోన్లు వచ్చేస్తున్నాయి ఏమో, నా ఫోన్లు వచ్చేస్తున్నాయి అమ్మోయ్.
నీ ఫోన్ కాదులే అమ్మ, నా ఫోన్. కానీ
ఇదిగో
ఇటీ నువ్వు తినవు ఎందుకు చెప్పు, వేస్ట్ అయిపోద్ది.
బాబు, నీ ఎదురుండి వాళ్ళకూడదు బాబా. అన్నీ తినేస్తాడండి బాబు. రాళ్ళు రాళ్ళు మింగేసిన అరిగిపోతున్నాయి.
పుల్లగా ఉంది ఇది,
నా చెయ్యి మహిమ, నాకు రెండు పులపోయాడు దొరికినాయి.
నాది తీయగుంది.
నీ తలకి అలా యాక్షన్ చేస్తున్నావు అంతే.
లేదు తీయగుంది.
పోనీ తీయగా ఉన్నాడు బద్ద నాకు ఇవ్వాలి కదా.
నువ్వేం తింటావులే అని తిన్నా.
అదే మరి ఎవరు పొట్ట వాళ్ళదే.
కనకం ఇదిగో,
ఏమంటే వాళ్ళు ఊరు పెడితే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టేస్తాడో నేను చూస్తున్నానండి.
కనకం ఇదిగో, ఇటు చూడు కనకం, కనకం ఇటు చూడు, ఇటు చూడు కనకం, ఇటు చూడు.
నా దగ్గర ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడండి వాడు. నేను చూడను.
అమ్ము ఫోన్ చేస్తుంది, మాట్లాడు. కాదు పోచట్లు బాగున్నాయి బాగాలేదా చెప్పారా?
ఏమో నేను మాట్లాడలా,
మరి మాట్లాడొద్దా?
అడగలా నేను ఇంకా. పొద్దున్న నాకు పని ఉంటే అటు పోయినా.
వైట్ అంటే మాట్లాడట్లేదా?
వైట్ అంటే మాట్లాడట్లా.
ఏం
ఏం జరిగిందో మరి. కొంతమందినే మనం నమ్మగలం, అందరినీ నమ్మలేం. వాళ్ళు నాలుగు రోజులే. కొంతమంది
నాలుగు రోజుల నుంచి ఇరవై పదిహేను రోజులు మాట్లాడింది.
నువ్వు చెప్పింది నిజమే, కొన్ని రోజులే మాట్లాడతారని అన్నావు, అది నిజం జరిగింది. అందుకే ఇంకా నమ్మట్లే ఎవరిని.
మళ్ళీ ఇటు నుంచి నువ్వెత్తుంది అది మరి.
ఓ నాలుగు రోజులు వరుసగా ఫోన్ చేసింది, అంతే సంగతులు. ఇంకా ఇంకా ఫోన్ చేయట్లా,
ఒక ఐదు వందలు ఏమో సినిమాకి పెట్టింది.
అంతే. ఇంకా ఇంకా ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఏం లేదు.
టైం ఎంత అయింది?
పదిన్నర
నిద్రపోనివ్వు ఇంకా నన్ను. మరి నాలుగు గంటలకు ప్రయాణం అన్నారు.
పడుకుంటావా?
మరి ఇల్లు నీకైనా లేటే కదమ్మా.
ఫంక్షన్ ఉంది, ఆడికి పోదాం అంటే మరి దూరం ఉంది అది.
బండి మీద వెళ్ళలేమా?
చలి ఎట్లుంది తెలుసా బయట?
నీకెందుకు, నువ్వు ముసలుడు అయితే మానే, మరి నాకేం పర్వాలేదు,
చలి ఉందని పోట్ల, లేకపోతే వెళ్ళిపోయేవాడిని ఈ పాటికి నిన్ను తీసుకొని.
నాకు చలి ఏమి ఉండదు.
అమ్మ వాళ్ళ అమ్మ అమ్మ వీళ్ళందరూ వెళ్ళిపోయినారు.
అబ్బా మరి వెళ్ళొచ్చు కదా ఎంచుకని. ఇందాక నుంచి అరగంట మరి అక్కడ దిగు దిగుతాం కదా, చీర కట్టుకోలేము.
దూరం ఉంది అది, చాలా దూరం ఉంది. మరి చీర కట్టుకోవద్దు, బాగోదు.
ఉన్నాయి కదా చీరలు మరి దాంట్లో.
ముస్లిమ్స్ ఫంక్షన్గా వద్దులే.
మరి అక్కడ అంచుక ట్రైన్ నుంచి వెళ్ళిపోతాం కదా.
ఏ ట్రైన్ మీద నుంచి?
ఇప్పుడు మనం వెళ్ళిన ట్రైన్ వెళ్దా?
ఆహా, ఆడ నుంచి మళ్ళా దూరం వాళ్ళు బుక్ చేసుకోవాలి, కష్టమే.
ఏముంటుంది అక్కడ ఫంక్షను? ఏముంటుంది తినడానికి?
ఏముంటుంది, బిర్యానీ ఉంటుంది, హరీస్ ఉంటుంది.
అంటే హరీస్ అంటే
రంజాన్ పండక్కి వండుతారు కదా, హలీం హలీం హలీం
స్వీటా? స్వీటా చికెన్దా?
అది అన్ని రకాలు అన్ని రకాలు ఉంటాయి.
అదంటే నాకు ఎంత ఇష్టం.
ప్రతి ఐటమ్ రకం ఉంటుంది. ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది కనకమ్మ.
ఇది హలో హలో,
సిగ్నల్ వచ్చింది అండి. హలో
చెప్పండి
హలో
చెప్పండి.
హలో
ఓరు నాయన చెప్పరా నాయన.
కనకలక్ష్మి అండి?
అవునండి
ఆ?
అవునండి.
హలో, మీ వాయిస్ కట్ అవుతుందండి.
మరి మీ మీరు అటు ఇటు తిరిగి మాట్లాడండి, అటు ఇటు తిరుగుతూ మాట్లాడండి,
హలో ఆ?
అటు ఇటు తిరుగుతూ మాట్లాడండి. ఆయన నీకు దండం పెడతాను కదా.
హలో
ఓరు నాయనోయ్. హలో హ్మ్. పోనీ అక్కడ ఆడంటున్నాడు కానీ అటు తిరిగి మాట్లాడాలి కదా!
అటు అటు ఇటు తిరిగి మాట్లాడాలంట ఫోను.
అంతే కదా మరి. కనకలక్ష్మి గారండి. లక్ష్మి గారినే మాట్లాడరు.
ఇప్పుడు ఎత్తడు.
హలో!
హలో
చెప్పండి.
హలో
చెప్పండి.
మేడం, మీది వాయిస్ కట్ అవుతుంది మేడం.
నాది బానే ఉందండి బాబు. మీరు అటు ఇటు తిరుగుతూ మాట్లాడండి. ఎక్కడ ఛానల్ ఉందో అక్కడ మాట్లాడండి మీరు.
మేము కరెక్ట్గానే ఉన్నాం మేడం.
ఆ! మరి నేను కరెక్ట్‌గానే ఉన్నాను. నా రూమ్‌లో ఇక్కడ వస్తుందండి చార్జరు.
అదే మీరు మేము వీడియో చూసుకుంటాం మేడం.
చార్జర్.
సంతోషం అండి. లైకులు చేయండి. లైకులు కొట్టండి.
లైకులు కొట్టాం మేడం.
సంతోషం అండి. సంతోషం.
అదే మీరు ఆడియో వీడియో కాల్ మాట్లాడుతున్నారు కదా, అది ఎంత అని అడుగుతాను.
ఆ! అడుగుతున్నారా? ఆ! వెయ్యి రూపాయలు తీసుకుంటానండి.
వీడియో కాలా మేడం?
ఆ! వీడియో కాల్ అండి.
హలో,
ఆ! వీడియో కాల్ వెయ్యి రూపాయలు తీసుకుంటానండి.
audio call madam.
Audio call మూడు వందలు తీసుకుంటాను.
ఇప్పుడు చేయొచ్చా మేడం వీడియో కాల్?
ఆ! చె ఆ! మీరు వెయ్యి కొట్టండి ఫస్ట్. వెయ్యి కొట్టాక మాట్లాడండి.
స్క్రీన్ షాట్ పెడతారా మేడం?
ఆ! మీరు కొట్టండి. స్క్రీన్ షాట్ కొట్టండి.
అమ్మా కనకమ్మ, ఏందమ్మా ఈ కామెడీ, ఇది నేను తట్టుకోలేకపోతున్నా.
తట్టుకోలేక వెళ్ళిపో ఫంక్షన్‌కి నువ్వు.
నేను వెళ్ళిపోతున్నా, ఫంక్షన్ పోను, ఇంకా పడుకుంటా.